Hello, hi, welcome and welcome back to na chinni life. నా పేరు రీను. నేను వీక్కి టూ లాంగ్ వీడియోస్, వీక్ మధ్యలో కొన్ని షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈరోజు సాటర్డే. సాటర్డే అండ్ సండే నాకు ఆఫ్ ఉంటుంది ఆఫీస్కి. బట్ ఈరోజు ఆఫీస్లో ఎక్కువ వర్క్ ఉండటం వల్ల ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది. లేకపోతే చక్కగా ఈ రెండు రోజులు హ్యాపీగా లేట్గా లేచేదాన్ని అనమాట. కానీ ఈరోజు నార్మల్ డేస్లానే పొద్దున్నే లేచి అన్ని పనులు చేసుకోవాల్సి వస్తుంది. రాత్రి మా మేడ్ చక్కగా గిన్నెలన్నీ కడిగేసి పక్కన పెట్టేసి వెళ్ళింది. అవన్నీ ఆరిపోయి ఉంటాయి, అవన్నీ కూడా సర్దాలన్నమాట. నిన్న నైట్ నా హస్బెండ్ డీమార్ట్ నుంచి గ్రాసరీస్ అన్నీ తీసుకొచ్చారు. అవేం సర్దలేదు, టైం లేక ఇంకా అలసిపోయి ఉన్నానన్నమాట. అందుకే అవన్నీ కూడా ఇప్పుడు సర్దాలి. మీకు చూపిస్తాను నేను ఏమేమైతే గ్రాసరీస్ తీసుకొచ్చానో. మోస్ట్లీ అందరింట్లో కూడా ప్రతి మంత్ ఈ గ్రాసరీస్ కంపల్సరీ, సేమ్ గ్రాసరీస్ అందరింట్లో కూడా ఉంటాయి. బట్ కొన్ని స్పెసిఫిక్ బ్రాండ్స్ గురించి అయితే నేను మాట్లాడతాను ఇక్కడ. మినపగుళ్ళు అయితే డబల్ హార్స్వి చాలా బాగుంటాయి. ఇడ్లీలు కానీ, దోశలు కానీ, గారెలు ఇవన్నీ చక్కగా వస్తాయన్నమాట. సో అందుకే ప్రత్యేకంగా నేను ఖచ్చితంగా అవే తెప్పించుకుంటాను, డబల్ హార్స్వే. ఇంకోటి మనం ఉప్మా రవ్వ ఉంటుంది కదా, డీమార్ట్లో దొరికే ఉప్మా రవ్వలో మీడియం సైజ్ ఉంటుందన్నమాట. ఆ మీడియం సైజ్ది అయితే చాలా బాగా వస్తుంది టేస్ట్. చాలా లావు రవ్వ అయితే అనమాట ఉడికినట్టు కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుంది. మీడియం సైజ్ అయితే చక్కగా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు మిస్టర్ మజిల్ కూడా చూపించాను. ఆ మిస్టర్ మజిల్తో ఏంటంటే మనకి స్టవ్ క్లీనింగ్కి చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఎలాంటి జిడ్డు అయినా కూడా ఈజీగా మనకు తొలగిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది, బాగా పనిచేస్తుంది మిస్టర్ మజిల్. అది కూడా డీమార్ట్లో నుంచి తెచ్చుకున్నాను. ఇంకా మేమైతే వాషింగ్ మిషన్లో నేను యూస్ చేసే లిక్విడ్ అనమాట ఏరియల్ యూస్ చేస్తాను. అది పర్ఫెక్ట్ అనిపిస్తుంది నాకైతే. సో ఇవి నా గ్రాసరీస్. అన్ని గ్రాసరీస్ అయితే డీమార్ట్ నుంచి తెప్పించుకోను, కొన్ని గ్రాసరీస్ బయట షాప్స్ నుంచి కూడా తెప్పించుకుంటాను అనమాట. ఇడ్లీ రవ్వ కానీ, చింతపండు ఇవన్నీ బయట షాప్స్ నుంచి తెప్పించుకుంటాను. ఇంకా నేను డబ్బాల్లో వేద్దాం అనుకుంటే అన్ని డబ్బాల్లో కూడా కొన్ని కొన్ని లెఫ్ట్ అంటే I mean మిగిలిపోయి ఉన్నాయి. అవన్నీ కూడా తీసి డబ్బాలు కడిగించి అప్పుడు ఫిల్ చేద్దామని చెప్పి నేను ఇవన్నీ ఒక పెద్ద డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టేశాను. ఇంకా ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ కూడా పల్లీల చట్నీ చేయాలి. అండ్ తర్వాత లంచ్లోకి అయితే Tomato పులావ్ కూడా ఎగ్స్ బాయిల్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం ఈజీగా అయిపోయింది, వన్ పాట్ మీల్ కదా అని చెప్పి అలా అనుకుంటూ ఉన్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే పాలు ఈరోజు ఇంకా తెచ్చుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ నిన్నటి పాలే చాలా ఉన్నాయన్నమాట ఫ్రిడ్జ్లో. ఇంకా ఈరోజు పాలు అవసరం లేదని చెప్పి ఇంకా పాలు తీసుకురాలేదు. అండ్ ఎగ్స్ అయితే ఇక్కడ బాయిల్ చేయాలి.
నా నేను ఒక చిన్న టిప్ ఇస్తాను ఇక్కడ ఏంటంటే, ఎగ్స్ మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఇలా బాక్స్లో పెట్టకుండా డైరెక్ట్గా మనకి ఎగ్స్ ట్రే ఇస్తారు కదా ఫ్రిడ్జ్లో, అందులో ఎగ్స్ పెట్టేటప్పుడు చక్కగా శుభ్రంగా కడిగి పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే ఇలా ఎగ్స్ మీద డర్ట్ కానీ అలాంటిది ఉంటే మన ఫ్రిడ్జ్లో ఉన్న తేమకి మన వెజిటబుల్స్లో ఫ్రిడ్జ్లో పెట్టిన వెజిటబుల్స్కి కానీ ఫ్రూట్స్కి కానీ వేటికైనా కూడా ఆ బ్యాక్టీరియా, ఆ డర్ట్ అదంతా కూడా పట్టే ఛాన్స్ ఉంటుంది. అందుకని చక్కగా శుభ్రంగా కడుక్కొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిది. నేనైతే ఇక్కడంతా కూడా ఎగ్స్ కడిగేసి చక్కగా బాయిలింగ్కి పెడుతున్నాను. కొద్దిగా ఉప్పేసి పెడతాను ఖచ్చితంగా, ఎందుకంటే ఎగ్స్ మంచిగా బాయిల్ బాయిల్ అవుతాయి. ఒకవేళ కనుక ఉప్పు అలా వేయకపోతే ఒక్కొక్కసారి మనకి షెల్ తీసేటప్పుడు ఏమవుతుందంటే సరిగ్గా షెల్ రాదనమాట, ఈజీగా రాదు. అందుకని చెప్పి కొద్దిగా ఉప్పేసి బాయిల్ చేస్తూ ఉన్నాను ఎగ్స్. ఇంకో పక్క మా మమ్మీ ఇక్కడ పల్లీలు ఫ్రై చేస్తూ ఉన్నారనమాట. మా మమ్మీ చెప్పడం మర్చిపోయాను కదా, మా మమ్మీ ఊరు నుంచి వచ్చారు, నేనే రమ్మని చెప్పానమాట. ఈ జూలై మంత్ మొత్తం కూడా నాకు ఆఫీస్ వర్క్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు కానీ వీకెండ్స్ కానీ ఎప్పుడు ఎక్కువ వర్క్ ఉంటే అప్పుడు నేను వెళ్ళాల్సి వస్తుంది. అలాంటప్పుడు నా కొంచెం మా మమ్మీ ఉంటే నాకు సపోర్టివ్గా ఉంటారు కదా, కుకింగ్లో అన్నిట్లో హెల్ప్ హెల్ప్ఫుల్గా ఉంటారు కదా, అందుకని చెప్పి రమ్మని చెప్పాను. సో ఇక్కడ చక్కగా ఇద్దరం కలిసి వంట చేసుకుంటూ ఉన్నాము. అమ్మ అయితే టిఫిన్ అదంతా ప్రిపేర్ చేస్తున్నారు, నేనైతే ఇంకా Tomato పులావ్కి ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఒకటి నేను మెన్షన్ చేయాలనుకుంటున్నాను, నేను చేస్తుంది Tomato పులావ్ అంటారో Tomato రైస్ అంటారో మీరే కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను Tomato రైస్ అని చెప్పాను అనుకోండి, అది Tomato రైస్ కాదు Tomato పులావ్ అని కమెంట్స్ పెడతారు. అదే నేను Tomato పులావ్ అన్నాను అనుకోండి, Tomato పులావ్ కాదు Tomato రైస్ అని అంటారు. యాక్చువల్గా నా పరంగా అయితే నేను చేస్తుంది Tomato పులావ్ అనే నేను అంటాను, బట్ మీరే ఏమంటారు అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో చక్కగా టొమాటోస్ అవన్నీ కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా మీడియం సైజ్ ముక్కలుగా చేసుకొని ఇలా ప్యూరీగా చేసుకొని అనమాట పక్కన పెట్టేసుకుంటాను. నేను మీకు చెట్లు చూపిస్తాను రండి. కొన్ని చెట్లు మా మమ్మీ ఊరు నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. సో ఇదైతే వాము చెట్టు, ఇంకా కొన్ని మొక్కలు కూడా తీసుకొచ్చారనమాట. నిన్న తీసుకొచ్చి అవన్నీ కూడా చక్కగా పాటింగ్ చేసి వాటరింగ్ చేశారు. నేనైతే ఎక్కువ పట్టించుకోను, చెట్లంటే ఇష్టమే కానీ నాకు అంత టైం ఉండదు రోజు వాటరింగ్ చేసి అవన్నీ చేయటము. ఇప్పుడు మా మమ్మీ వచ్చారు కదా, కొన్ని రోజులు మాత్రం నా చెట్లు హ్యాపీగా ఉంటాయి. అండ్ ఇక్కడైతే పల్లీలన్నీ కూడా వేయించేసి రెడీగా ఉన్నాయి, ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయి. ఇంకా Tomato పులావ్కి రెడీ చేసుకుంటున్నాను అనమాట. నేనైతే నెయ్యిలో జీఆర్బీ నెయ్యి ప్రిఫర్ చేస్తాను, బాగా నాకు బాగా అనిపిస్తుంది. నేను యూజ్ చేసిన ఇలా నెయ్యి వాటిలో ఈ బ్రాండ్ నెయ్యి అయితే బాగుంటుందన్నమాట. ఇంట్లో నెయ్యిలాగే నాకు అనిపిస్తుంది. ఈ పులావ్లోకి కొద్దిగా నెయ్యి, కొద్దిగా నూనె వేసి నేను చేస్తాను. ఏ పులావ్ రెసిపీస్లో అయినా బిర్యా బిర్యానీస్లో అయినా కూడా చక్కగా ఇలా సగం నెయ్యి నూనె వేసుకుంటే మనకి టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఇక్కడ నేను లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు, కొద్దిగా షాజీరా వేసి కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ సన్నగా తరిగి సన్నగా పొడుగ్గా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేస్తూ ఉంటాను అనమాట. ఫ్రై చేస్తూ ఉన్నాను. అండ్ ఇంకో పక్క మా మమ్మీ ఇక్కడ ఏం చేస్తున్నారు, కొత్తిమీర ఇవన్నీ కూడా చక్కగా నా కోసం కడిగి పెట్టి చాప్ చేసి పెడుతున్నారు. అండ్ ఆనియన్స్ కొద్దిగా మగ్గాక నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. సో ఇదేంటంటే కొంతమంది అంటే వాళ్ళ స్పైస్కి తగ్గట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ తగ్గించుకోవచ్చు. నేనైతే టూ ఫుల్ టేబుల్ స్పూన్స్ వేసాను. అది ఫ్రై అవుతూ ఉండగా ఇక్కడ మా మమ్మీ చక్కగా ఎగ్స్ పైన షెల్స్ తీస్తున్నారు. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. ఉప్పు వేసి మనం వాళ్ళు బాయిల్ చేస్తే మనకి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయ్యాక ఇక్కడ కొత్తిమీర వేసి ఫ్రై చేస్తున్నాను. ఇంట్లో పుదీనా లేదు, అందుకే పుదీనా వేయలేదు. పుదీనా ఉంటే పుదీనా కూడా చక్కగా వేసి ఫ్రై అయిన తర్వాత ఈ Tomato ప్యూరీ వేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపించేటప్పుడు చాలా త్వరగా అయిపోయింది అనిపిస్తుంది, కానీ మనం అక్కడ ఫ్రై చేసుకునేది మొత్తం కూడా చక్కగా మొత్తం బ్రౌన్ కలర్లో అయ్యి మంచిగా దానిలో పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేయాలి ఏవైనా కానీ. సో ఒక పక్క ఫ్రై అవుతూ ఉన్నాయి, ఇంకో పక్క చట్నీ రెడీ చేస్తున్నారనమాట మా మమ్మీ. మనకి ఈజీగా కొంచెం పులావ్ టేస్ట్ రావాలి, అలా బాక్స్లోకి రెసిపీస్ కావాలి అలా ఉన్నప్పుడు మనం Tomato పులావ్ చేసుకోవచ్చు. అలాగే సేమ్ Tomato ప్లేస్లో మనకు పాలక్ కూడా వేసి పాలక్ పులావ్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. అండ్ పొద్దున్నే లేచిన తర్వాత కోకోనట్స్ నేను తీసుకొచ్చారు, నాకు బాగా వెయిట్ చేసి ఉంది. సో అందుకని చెప్పి పొద్దున్నే మా మమ్మీ ఉంటేనే నేను ఇవన్నీ కూడా తాగుతూ ఉంటానన్నమాట. నా గురించి నేను కొంచెం కేర్ తీసుకుంటానంటే మా అమ్మ ఉంటేనే. తనైతే చక్కగా నాకు టైం టు టైం ఏం కావాలో అవన్నీ చేసి పెడతారు. ఏదైనా నాకు కావాల్సినవన్నీ కూడా చూస్తారు. లే నేనుంటే అనమాట నేను లీస్ట్ బోదర్డ్ నా గురించి. అదే నేను అంటే నా గురించి కూడా నేను కేర్ తీసుకునేది అలవాటు చేసుకోవాలి. అండ్ ఇక్కడ Tomato రైస్కి నేను ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసి కుక్ చేస్తాను. అది నేను ఎలక్ట్రిక్ కుక్కర్లో కుక్ చేస్తాను అనమాట. మీకు ఇందాక చూపించాను కదా అలా. ఇంకా అవన్నీ వండుతూ ఉన్నాము. ఇంకా మా బాబు లేచాడనమాట పొద్దునే. లేయంగానే కొంచెం ప్యాంపరింగ్ కావాలి తనకి. సో తన్ని కూడా రెడీ చేసేసాను. బ్యాక్గ్రౌండ్లో మీకు ఇక్కడ ఏం చూపించలేదు కానీ తనకి కూడా చక్కగా మొత్తం రెడీ చేసేసిన తర్వాత మా మమ్మీ ఇక్కడ ఇడ్లీలు కూడా వండేశారు.
సో మంచి సాఫ్ట్ ఇడ్లీ విత్ పల్లీ చట్నీ, సూపర్ ఎమ్మీ టేస్టీ అనమాట. చాలా బాగున్నాయి. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత నేను కూడా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా Tomato రైస్ కూడా కుక్ అయిపోయింది. మీకు చూపిస్తాను ఎలాగో. సో ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో నేను ఇది రైస్లో నేను ఇందాక ప్రిపేర్ చేసిన Tomato ప్యూరీది ఉంది కదా, అదంతా వేసి ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టేశాను. అప్పుడే ఎగ్స్ కూడా వేసేసాను, బాయిల్డ్ ఎగ్స్ కూడా అందులోనే. సో దానిలో కూడా చక్కగా ఈ ఫ్లేవర్స్ అన్నీ వెళ్తాయి కదా అని చెప్పి. సో పులావ్ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ఇంకా నేను బాక్స్లో పెట్టుకొని ప్యాక్ చేసుకోవాల్సిందే. సో నేను ఇక్కడ యూజ్ చేస్తున్న లంచ్ బాక్స్ బోరోసిల్. నేను అప్పుడప్పుడు ఇలా గ్లాస్ బౌల్స్ యూజ్ చేస్తాను, అప్పుడప్పుడు టప్పర్ వేర్ యూజ్ చేస్తాను. మెయిన్ నేను గ్లాస్ బౌల్ యూజ్ చేయింది ఎందుకంటే నాకు బరువుగా ఉంటుంది చాలా. నేను బ్యాగ్లో పెట్టుకుంటే నాకు ఎందుకో చాలా బరువు అనిపిస్తుంది. అందుకే ఎక్కువ గ్లాస్ బౌల్స్ నేను ప్రిఫర్ చేయను. బట్ ఈరోజైతే గ్లాస్ బౌల్లోనే వేసుకొని వెళ్తూ ఉన్నాను. ఇవి మా మమ్మీ ఊరు నుంచి వచ్చేటప్పుడు చక్కగా బెల్లం జిలేబీ తీసుకొచ్చారు, నాకు ఇష్టం అని చెప్పి. అండ్ ఇక్కడ కొబ్బరుండలు, దాంట్లో కొద్దిగా ఏమంటారు దీన్ని, నువ్వులు నువ్వులు వేసి చక్కగా ఉండలు చేసి తీసుకొచ్చారు. చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ ఇక్కడ పల్లి పల్లి ఉండలు అనమాట. సో ఇవన్నీ కూడా బెల్లంతో చేసినవి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. ఎప్పుడు ఊరు నుంచి వచ్చేటప్పుడు కూడా మా కోసం ఏదో ఒకటైతే ప్రిపేర్ చేసి అయితే తీసుకొచ్చారు. సో ఈసారి అయితే అన్ని స్వీట్స్ తీసుకొచ్చారనమాట. నాకు చెప్పను కూడా చెప్పలేదు ఏం చేస్తున్నారు ఏంటి అనేది. ఇంకా ఇంటికి రాగానే చెప్పారనమాట ఇవన్నీ చేశాను అని చెప్పి. ఆ జిలేబీ అయితే బయట నుంచే కొనుక్కొచ్చింది. నాకు ఇష్టం, మా బాబుకి కూడా ఇష్టం అనమాట ఈ బెల్లం జిలేబీ అంటే, అందుకే తీసుకొచ్చారు. ఇంకా ఫుల్గా అయితే మేము అన్నం తినంగానే, మెయిన్ అన్నం తినంగానే టిఫిన్ తినంగానే మాకు ఇది తినడం అలవాటు. సో ఇదండి ఈరోజు వీడియో. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you. See you soon.